ఇప్పటికే వైసీపీలో ఎమ్మెల్యేలంటే కనీస గౌరవం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులకు నమస్కారం పెడితే ఎమ్మెల్యేలకు ప్రతి నమస్కారం కూడా పెట్టరు అంటూ తిరుగుబాటు ఎమ్మెల్యేలు ఆరోపణలు చేస్తూ ఉన్న నేపథ్యంలోనే మరో వైసీపీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల కొండపై జరుగుతున్న వ్యవహారాలను పరోక్షంగా ఆయన ప్రస్తావిస్తూ చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. giddalur MLA Anna rambabu తిరుమల ఈ ఈవోపై ఫైర్ అయ్యారు. ఆయన ఎమ్మెల్యేలంటే కనీస గౌరవం లేకుండా పోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పరిస్థితి ఇలా ఉండేది కాదు, ఇప్పుడు కనీస గౌరవం ఇవ్వడం లేదు తమ ఎమ్మెల్యేలైన తమకు. ఈవో పదే పదే ఎమ్మెల్యేల్ని అగౌరవపరుస్తున్నారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. TTD EO తనకు కావాల్సిన వారు, బంధువులు, ఇష్టమైన ఎమ్మెల్యేలు వస్తే ఇది చేస్తున్నారు, మిగిలిన ఎమ్మెల్యేలంటే లెక్కలేదా అని కూడా ఆయన ప్రశ్నించారు. TTD EO ఒంటెద్దు పోకడలకు పోతున్నారని ఆరోపించారు. ఆయన దేవస్థానంలో ఈవోగా సేవ చేసుకోవాలన్న కోరిక మీకు ఉన్నట్టుగానే ఎమ్మెల్యేలన్న తమకు స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలన్న ఆశ, కోరిక ఉండదా? దాన్ని మీరు ఎందుకు గమనించడం లేదని కూడా ఆయన ప్రశ్నించారు. తాను తన భార్య పేరున సీఎంఓ నుంచి లెటర్ తెస్తే ఇక్కడికి వచ్చాక దాన్ని జనరల్ కోటాలో వేసేశారని కూడా ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితి ఎక్కడా లేదు అన్నారు. ఈవో గుర్తించుకోవాలి, తిరుమల మీ ఎస్టేట్ కాదు, ఇది మీ ఆస్తి కాదు, మీరు ఒక ఉద్యోగి మాత్రమే, ఈ విషయాన్ని గుర్తించుకోండి అంటూ కూడా anna rambabu ఫైర్ అయ్యారు. సీఎంఓ అన్న కూడా వీళ్ళకి లెక్క లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమలలోనే కాదు, ప్రతి శాఖలోనూ ఇలాగే తయారయ్యారు, ఎమ్మెల్యేల కంటే కనీస విలువ లేకుండా పోయిందని ఆయన పదే పదే ఆరోపించారు. పారదర్శకంగా అయినా చేస్తున్నారంటే అది లేదు అని కూడా వ్యాఖ్యానించారు. తాను ఎమ్మెల్యేగా స్వామి దర్శనానికి వెళ్తే అక్కడికి మూడు వందల మంది వచ్చారని, ఆ సమయంలో వాళ్ళంతా ఎమ్మెల్యేలు ఎంపీలేనా అని ప్రశ్నించారు anna rambabu. anna rambabu ఇక్కడ కీలకంగా కేవలం TTD EO పైనే ఆరోపణలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన చేసిన అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి కూడా మీ బంధువులు, మీకు కావాల్సిన ఎమ్మెల్యేలకు మాత్రమే సరైన మర్యాదలు చేస్తున్నారంటూ వ్యాఖ్యానించడం ఆసక్తిగా ఉంది. అంటే వైసీపీలో ఎమ్మెల్యేలకు కూడా కొందరి పట్ల వివక్షత ఉంది అన్నది కూడా ఆయన పరోక్షంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలంటే ఇక్కడే కాదు, ప్రతి శాఖలోనూ ఇలాగే తయారయ్యారు, ఎమ్మెల్యేలంటే విలువ లేకుండా పోయింది అని ఆయన వ్యాఖ్యానించడం, గతంలో ఇలా ఎప్పుడూ లేదు అని చెప్పడం బట్టి కూడా anna rambabu తమకు దక్కుతున్న గౌరవ మర్యాదలపై అసంతృప్తితో ఉన్నారా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. చాలామంది కంప్లైంట్, కోటంరెడ్డి కానీ, ఆనం కానీ, ఉండవల్లి శ్రీదేవి కానీ, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద కంటే ఆయన దగ్గర ఉన్న వ్యక్తులపైనే చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేలకు మధ్య గ్యాప్ను మధ్యలో ఉన్న వ్యక్తులే సృష్టించారా? చివరకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు తిరుమల కొండలకు వెళ్తే అక్కడ కనీస గౌరవ మర్యాదలు కూడా దక్కలేదు అని మీడియా ముఖంగానే ఒక ఎమ్మెల్యే ఆరోపించే పరిస్థితి వస్తోంది. అంటే ఎక్కడో కోఆర్డినేషన్ అయితే చాలా గ్యాప్ ఉన్నట్టుగానే ఉంది. ఇదైతే సరిదిద్దుకోవడం అన్నదైతే వైసీపీకే మంచిది.